చిన్న సినిమాను కాపాడుకునే ప్రాసెస్లో నేను ఇస్తున్న స్పెషల్ వీడియోస్ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిపోతూ ఉన్నాయి. మీరు కూడా ఇంకా వీడియోలు చూడకపోయి ఉంటే, మీరు ఇప్పుడే కనెక్ట్ అయిపోయి ఉంటే ఇమ్మీడియట్ మీకు ఛానల్ ఉండొచ్చు, యూట్యూబ్ ఛానల్ ఉండొచ్చు, ఎన్నో ఛానల్స్ మనకు కనెక్ట్ అయిపోతున్నాయి. ఈసీ మీడియాని బలోపేతం చేస్తూ స్ట్రాంగ్గా ప్రెస్ని రెడీ చేస్తున్నాను. ప్రతి ఛానల్ చిన్న పెద్ద అనుకోదు, ఏ ఛానల్ ఉన్నా కూడా ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. చిన్న సినిమాను బతికించుకునే ప్రాసెస్లో మనమే ఒక మీడియాలాగా తయారవ్వాలి. సో మన పబ్లిసిటీ మనమే చేసుకుందాం, ఫ్రీ పబ్లిసిటీ చేసుకుంటూ వెళ్దాం. పిఆర్ఓ వ్యవస్థను అంతం చేద్దాం. సో పిఆర్ఓ వ్యవస్థ లేకుండా, కవర్లు ఇచ్చే సంస్కృతి లేకుండా పూర్తి ఫ్రీగా మనము సినిమా మన సినిమాకు మనం పబ్లిసిటీ ఇచ్చే ప్రాసెస్ను స్టార్ట్ చేసాం. సో ఎవరైనా కూడా చిన్న సినిమా చేస్తున్న ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, సో మీరు ఇమ్మీడియట్ మన చిన్న సినిమాకి, మీరు చేస్తున్న సినిమాకి సపోర్ట్ కావాలి అనుకుంటే ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ప్రతిదీ ఇక్కడ నుంచి చిన్న సినిమాకి ఈసీ నుంచి సపోర్ట్ అందుతుంది. సో ఆ సపోర్ట్ ఏ రేంజ్లో ఉంటుంది అనేది మీరు కంటిన్యూగా ఛానల్ ఫాలో అయితే మీకు అప్డేట్ మీకు తెలుస్తూ ఉంటాయి. సో చిన్న సినిమాని కాపాడుకుందాం. ప్రతి చిన్న సినిమా, మీరు చేస్తున్న ప్రతి చిన్న సినిమాకు ఈసీ నుంచి సపోర్ట్ ఉంటుంది. లేట్ చేయకుండా మీరు ఛానల్, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే ఇమ్మీడియట్ మీరు లింక్ పంపి చిన్న సినిమాకి నేను సపోర్ట్ చేస్తున్నానని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ చేయండి. ఆటోమేటిక్గా ఈసీ మీడియాకి తీసుకోవడం జరుగుతుంది. So step by step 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 by step మనం చేస్తున్న చిన్న సినిమాలని కాపాడుకుందాం. నా పేరు వారణాసి సూర్య. ఇమ్మీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. చిన్న సినిమాకు సపోర్ట్ చేస్తున్నా అన్నయ్య అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ చేసి మీ ఛానల్ లింక్ పంపండి. ఆటోమేటిక్గా ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎన్నో ఛానల్స్ వస్తున్నాయి, మీ ఛానల్ కూడా ఈసీ మీడియాలోకి వచ్చేసేయాలి. Thank you and love you. Me Varanasi Surya.